Hello viewers, welcome to Naga Talks. పాలస్తీనా దేశంలోని gaza ప్రాంతం చాలా దారుణమైన పరిస్థితులు అయితే ఎదుర్కొంటుంది. ప్రస్తుతం అక్కడ ఉన్న ప్రజలు తినడానికి తిండి లేక, పిల్లలకి అన్నం పెట్టలేక, పిల్లలైతే ఆ ఆకలి తట్టుకోలేక చాలామంది చనిపోతున్నారు. సో కొ- కొందరైతే ఆకలికి తట్టుకోలేక అట్లా మంచాలను పడుకొని చాలా రోజులు ఆ విధంగానే పస్తులతోటి ఆ మంచంలో ఉండి ఉండి చనిపోతున్నారు. ఇప్పుడున్న బతికున్న కొంతమంది ప్రజలైతే ఆ, తినడానికి ఏమీ లేక చెట్లకున్న ఆకుల్ని, పెరట్లో మొలిచే పిచ్చి మొక్కల్ని, ఆ ఆకుల్ని తింటూ బతుకుతున్నారు. అలాంటి దుర్భరమైన పరిస్థితులు ఉన్నాయి. దీనికి సంబంధించి ఐక్యరాజ్య సమితి అయితే ఆ, ప్రజలకి ఆహారం పంపించడానికి నిర్ణయం తీసుకుంది. కాకపోతే అక్కడ జరిగిన విషయం ఏంటంటే, gaza ప్రాంతంలోని మిలిటెంట్ అంటే మనం మన భాషలో చెప్పుకోవాలంటే టెర్రరిస్టులు ఏం చేస్తారంటే Israel దేశంపైనే దాడి చేశారు. సో Israel దేశంపై దాడి చేసి దాదాపు పన్నెండు వందల మంది చనిపోయారు, చంపేశారు. దాంతోపాటు చాలామందిని బందీలుగా పట్టుకొని gaza ప్రాంతానికి తీసుకెళ్లారు. దీంతో Israel ఒక్కసారిగా గాంజా సారీ gaza ప్రాంతంపై విరుచుకుపడుతుంది. దాదాపు అక్టోబర్ నుంచి ఇప్పటివరకు అంటే ఆరు నెలల యుద్ధం కొనసాగుతూనే ఉంది gaza ప్రాంతంపై. అయితే మిలిటరీ మిలిటెంట్ చేసిన పనికి సామాన్య ప్రజలైతే బలి అవుతున్నారు. మిలిటెంట్లు టెర్రరిస్ట్ గ్రూప్ కాబట్టి వాళ్ళు వాళ్ళ వాళ్ళ కార్యక్రమాలు అలా ఉన్నాయనుకోవచ్చు. కాకపోతే Israel చేస్తున్న అంటే ఈ దాడుల వల్ల, యుద్ధం వల్ల దాదాపు ఆరు నెలల నుంచి ప్రజలు బిక్కి బిక్కు అంటూ బతుకుతున్నారు. ఈ యుద్ధం వల్ల కంటిన్యూస్గా బాంబుల దాడులు, అదేవిధంగా <clears throat> పనులు లేక, ఆరోగ్యాలు లేక, సో ఈ వైద్య సదుపాయాలు లేక ప్రజలైతే నిజంగా అసలు చచ్చి బతుకుతున్నారని చెప్పచ్చు. ఆ వాళ్ళు బతుకుతున్నారో ఉన్నారో లేదో, మనిషి ఉన్నారో లేదని పరిస్థితి. కొందరైతే ఒకే ఇంట్లో తిండి లేక ఎవ అంటే ఒక్కొక్క మంచంలో ఆ విధంగా పడుకొని ఆ విధంగానే చనిపోతున్నారు. ఇంకా చిన్నపిల్లల పరిస్థితి ఏముందంటే పాలు లేదు, అదేవిధంగా చెట్ల ఆకులు తిని బతుకుతున్నారు. ఇంకా వాళ్ళు ఒక్కొక్కసారి ఇంకా ఏం చేయలేక ఒంటెలను, ఒంటె మాంసం తిని కూడా బతుకుతున్నారు. సో ఒంటె మాంసాన్ని ఒంటెని చంపేసి దాన్ని దాని మాంసాన్ని వండుకొని బతుకుతున్నారు. ఏది దొరికితే అదే బతకడానికి అన్నట్టు ఉంది పరిస్థితి. దీనికి Israel దాదాపు ఆరేళ్ల నుంచి gaza ప్రాంతాన్ని యుద్ధం చేస్తుండడం వల్ల దాన్ని ఆపే పరిస్థితి అయితే లేదు. ఎందుకంటే ఐక్యరాజ్య సమితి కూడా హెచ్చరించింది, ఈ దాడులను ఆపి ప్రస్తుతం gazaలో సామాన్య ప్రజలకి ఆహారం అందివ్వాలని Israelకి హెచ్చరించింది. అయినప్పటికీ కూడా Israel కొన్ని అంటే కొన్ని నిర్ణయాలు తీసుకోలేని పరిస్థితిలో ఉంది. దాంతోపాటు హమాస్లో పర్టికులర్గా హమాస్ అనేది ముస్లిం ఏరియాకి సంబంధించింది. ఎందుకంటే ముస్లిమ్స్ ఉండే ఏరియా హమాస్. ప్రతి సంవత్సరం రంజాన్ని చాలా చాలా చక్కగా సెలబ్రేట్ చేసుకుంటారు. రంజాన్ సందర్భంలో సో ఆ నెల రోజులు కుటుంబ సభ్యులతో కలిసి భోజనం చేస్తూ ఒక పండగ వాతావరణం ఉంటుంది. కానీ ఈ సంవత్సరం చూస్తే కనుక రంజాన్కి ఏ ఇంట్లో ప్రతి ఒక్కరు ప్రతి ఇంట్లో ఒక బాధ. ముఖ్యంగా అందరికి కలిసిన సామాన్య అంటే కామన్ బాధ ఏంటంటే ఆహారం లేకపోవడం, ఆహారం లేకపోవడం, బట్టలు లేకపోవడం, పనులు లేకపోవడం, ఇంకా వైద్య సదుపాయాలు లేకపోవడం, సో ఇంకా ఏమంటారు ఉండడానికి ప్లేస్ కూడా లేకపోవడం, ప్రతిరోజు బాంబుల వర్షం కురుస్తుండడంతో అసలు బిక్కు బిక్కు అంటూ బతుకుతున్నారు. ఇంకా తి తిండి లేక మాత్రం చాలామంది చిన్నారులు చనిపోతున్నారు. బతికున్న వాళ్ళు ఆ విధంగానే జీవితం కొనసాగిపోతుంది. దీనికి ఒక ఫుల్ స్టాప్ పెట్టాలనైతే ఐక్యరాజ్య సమితి చాలామంది అంటే <clears throat> అన్ని దేశాలని ఒక ఒపీనియన్ తీసుకుంది. దాంట్లో దాదాపు పద పన్నెండు దేశాలు అయితే వెంటనే వాళ్ళకి సామాన్య ప్రజలకి ఆహారం కల్పించాలని అయితే ఒక ప్రతిపాదన కల్పించాయి. దీంతో మరి Israel దేశ అధ్యక్షుడు ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నాడో మరి చూడాలి. దీనికి గల కారణం ఇంకా మా వాళ్ళు అంటే Israel దేశ అధ్యక్షుడు ఏం చెప్తున్నాడంటే, ఇంకా మా ప్రజలు గాజాలోనే ఉన్నారు, వాళ్ళు బందీలుగా పట్టుకుపోయిన వాళ్ళు పట్టుకుపోయిన ఎవరైతే ఈ టెర్రరిస్ట్ గ్రూప్ ఉన్నారో వాళ్ళని అందరినీ విడిపిస్తే తప్ప ఈ యుద్ధం ఆపనంటూ హెచ్చరించారు. అయితే అసలు ప్రజలకి కూడా తెలియదు, అంటే ఎంతమందిని తీసుకొచ్చారు, ఎంతమందిని వదిలిపెట్టాలి అనే విషయం ప్రజలకు తెలియదు. అసలు అక్కడ ఉన్న గవర్నమెంట్ కూడా అంత ఐడియా లేదు. సో దీంతో అక్కడ ఉన్న టెర్రరిస్ట్ గ్రూప్ని అయితే మట్టు పెడుతూనే ఉంది. దాంతోపాటు దీనివల్ల సామాన్య ప్రజలు చాలా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇది ఎలా ఉందంటే పరిస్థితి ప్రస్తుతం అంటే భారతదేశం పాకిస్తాన్ ఏ విధంగా ఉంటుందో, కంటిన్యూస్ ఉన్నంతకాలం యుద్ధం చేస్తున్న ఒకరికొకరు శత్రు దేశం ఎట్లా ఉంటుందో పాలస్తీనా Israel ఆ విధంగా ఉంటుంది. దాంట్లో ఇప్పుడు మన కాశ్మీర్లో ఉన్నటువంటి ఒక ప్రాంతమైనటువంటి టెర్రరిస్ట్ గ్రూప్లు ఎక్కడైతే ఉంటారో పాలస్తీన్లో కూడా హమాస్ కూడా ఒక ప్రాంతం. ఆ ప్రాంతం నుంచి ఇప్పుడు గాజాకి సారీ ఆ ప్రాంతం అనేటువంటి gaza gaza నుంచి Israel Israel మీద యుద్ధం బాంబు దాడులు చేయడం వల్ల ఈ పరిస్థితి కొనసాగుతుంది. అయితే ఇది ఎప్పటి వరకు కొనసాగించే అవకాశం ఉంది? ఆల్రెడీ యుఎన్ ఐక్యరాజ్య సమితి అయితే హెచ్చరించింది, ఇంకా యుద్ధం ఆపేయండి, కానీ Israel వినట్లేదు. అనవసరంగా జోక్యం చేసుకోవద్దండి మా విషయాలలో, మా ప్రజల్ని చంపేశారు, దాదాపు పన్నెండు మంది చంపేశారు, ఇంకా చాలామంది బందీలుగా పట్టుకుపోయారు, మా ప్రజల్ని విడిపించే వరకు మా యుద్ధం కొనసాగుతుందంటూ హెచ్చరించారు. దీంతో యుఎస్ USA అధ్యక్షుడు కూడా హెచ్చరిస్తూనే ఉన్నాడు. సో తనకి నచ్చజెప్పడానికి ట్రై చేస్తున్నాడు, అయినప్పటికీ కూడా యుద్ధం అయితే ఆపట్లేదు. అయితే ఆహార సంక్షేమం నుంచి ప్రజలను కాపాడుకునే మన బాధ్యత ఉందన్నట్టు ఐక్యరాజ్య సమితి చెప్తున్నా కూడా దాన్ని అయితే వినే పరిస్థితి అయితే Israel లేదు. మరి ఇది ఎంతవరకు కొనసాగుతుంది? అక్కడ ఉన్న ప్రజల పరిస్థితి ఏంటి? ఈ అంటే తిండి లేక, ఉండడానికి ఇల్లు లేక, బట్టలు లేక, వైద్య సదుపాయాలు లేక ఎంతకాలం అని ప్రజలు ఈ విధంగా ఇబ్బంది పడుకుంటూ పోవాలి? ఉన్న ప్రజలైతే పాలస్తీన్లో చాలామంది అక్కడ ఉన్న పరిస్థితులను చూస్తే వేరే వేరే దేశాలకు, అంటే దక్షిణ వైపున ఈజిప్ట్ దేశానికి కూడా వెళ్ళిపోతున్నారు. ఈ విధంగా అయితే ఉత్తర gaza, దాంతోపాటు ఆ ప్లేస్ చుట్టుపక్కల ప్లేసెస్ అన్నీ ఖాళీ అవుతున్నాయి. మరి ఏం జరుగుతుందో చూద్దాం. అంటే సరదాగా ప్రతి సంవత్సరం రంజాన్ పండుగని ఎంతో సన్న కోలాహలం జరుపుకునే gaza gaza ప్రాంతం ఇప్పుడైతే చాలా దారుణమైన పరిస్థితిలో ఉంది. ఈ ఆకులు తింటూ బతకాల్సిన పరిస్థితి. అది పిల్లల మీద ప్రభావం పడుతుంది. ఓకే, ఒక టెర్రరిస్ట్ గ్రూప్ చేసిన పనికైతే అక్కడున్న భవిష్యత్తు అంటే చిన్న చిన్న పిల్లల భవిష్యత్తు అయితే నాశనం చేస్తుందని చెప్పొచ్చు. సో మరి దీనికి ఒక ఫుల్ ఫుల్ స్టాప్ అనేది ఉండాలి. వరుసగా జరుగుతున్న యుద్ధాలు ప్రపంచాన్ని అయితే ఆందోళనకు గురి చేస్తున్నాయని మనం అనుకోవచ్చు. మరి ఏం జరుగుతుందో చూద్దాం. Thank you.